కూటమి పాలనపై కుట్రే ప్రధాన లక్ష్యంగా ప్రజలు చీకొడితే పదకొండు సీట్లు కూడా రాని వైసీపీ వ్యవస్థాపకులు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ వైకుంఠ ఏకాదశి దర్శన క్యూ లైన్ల వద్ద తొక్కిసలాట్లో మృతి చెందిన వారి కుటుంబాలను మరియు గాయపడిన వారిని పరామర్శించే క్రమంలో పద్మావతి మెడికల్ కాలేజీ మరియు రుయా ఆసుపత్రి వద్ద వైసీపీ గుండాలతో శవ రాజకీయాలు చేయడం జగన్కే సాధ్యమంటూ జనసేన పార్టీ తిరుపతి నేత కిరణ్ రాయల్ ఆవేదనతో కూడిన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు జన సైనికులు హేమంత్ కుమార్, కిషోర్, పురుషోత్తం, రాయల్, సాయి, మనోజ్ తదితరులతో కలిసి కిరణ్ రాయల్ మాట్లాడారు. దుర్ఘటనలో గాయపడిన వారిని పరామర్శించే నెపంతో వైసీపీ గుండాల జనసంద్రంతో ఫోటోలు పిచ్చితో రెచ్చిపోయిన ఫ్యాన్ పార్టీ ఫ్యాన్స్ పైన వెంటనే రుయా ఆసుపత్రి సూపరింటెండెంట్ రవికుమార్ పోలీస్ కేసు పెట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జన సైనికులు రంగంలోకి దిగాల్సి వస్తుందంటూ హెచ్చరించారు.
వైకుంఠ ఏకాదశి అంటేనే ప్రపంచంలోనే ఆ ఏకాదశి రోజు దర్శనం చేసుకోవాలని చెప్పి లక్షల మంది భక్తులు కోరుకుంటున్నారు. అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ కాబట్టి దాని ఏర్పాట్లో భాగంగా నిన్న పవన్ కళ్యాణ్ గారే స్వయాన చెప్పారు, టీటీడీ లోపం అనేసి, ఈఓ జేఈఓ గారి నిర్లక్ష్యం అని చెప్పి వాళ్ళిద్దరూ బాధ్యత వహించాలని చెప్పి, కూటమిలో ఉన్న తప్పు చేస్తే ప్రశ్నించడమే బాధ్యతగా పవన్ కళ్యాణ్ గారు మరొకసారి నిన్న ఆయన ఆ మాటలతో తప్పు చేశాము క్షమించండి అని అనడం అనేది చాలా గొప్ప మనసు వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అసలు విషయానికి వస్తే దీన్ని కూడా రాజకీయం చేసే పార్టీ ఏదైనా ఉందా అంటే జగన్ పార్టీ. ఎంత దారుణం అంటే నిన్నటి రోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉన్నారు తిరుపతిలోనే, డిప్యూటీ సీఎం గారు తిరుపతిలో ఉన్నారు. వాళ్ళు అధికార పార్టీలు ఉన్నాం కాబట్టి ఓకే మేము ఆడికి వచ్చాము హాస్పిటల్ కాడికి, మేము అక్కడ క్షతగాత్రుల్ని వాళ్ళు అడిగి మంచి తెలుసుకున్నాము, వాళ్ళకి అందాల్సిన సదుపాయాలు ఆరోగ్యం కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి, వాళ్ళకి వాళ్ళ కోరికలు ఏమున్నాయో టీటీడీ దర్శనాల విషయం కూడా మాట్లాడుతూ లోపల ఉన్నాం. కానీ ప్రతిపక్ష నేత, ప్రతిపక్షం కూడా చెప్పకూడదులే, పదకొండు సీట్లే కదా, పదకొండు సీట్ల నేత జగన్ రెడ్డి గారు నిన్న తిరుపతి పద్మావతి మెడికల్ కాలేజీపై రౌడీయిజానికి వచ్చారు. అదిగోని ఎవిడెన్స్.
రౌడీజానికి వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ గ్రూపులంతా అందరూ ముమ్మరించండి, రండి, ముమ్మరంగా రండి, అందరూ హాస్పిటల్ ముట్టడి ఇస్తామంటే ఇదేమైనా పద్మావతి మెడికల్ కాలేజ్ అనుకుంటున్నావా, వైసీపీ పార్టీ కార్యాలయం అనుకుంటున్నావా, లేదా వైసీపీ ప్లేనరీ సభ అనుకుంటున్నావా? అక్కడ పేషెంట్లు ఉన్నారు, మేము ఎలా వచ్చాము? పవన్ కళ్యాణ్ గారు వచ్చే సంగతి రెండు గంటల దాకా కూడా ఎవరికి తెలియదు, మీడియాకు కూడా తెలియదు. రెండు గంటల దాకా కూడా మీడియాకు కూడా తెలియదు. ఆయన మనం అక్కడ క్షతగాత్రుల్ని పరామర్శించాలి, చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఓదార్చాలని ఆలోచన ఆయన వస్తే, ఈయన పొద్దున తొమ్మిది నుంచి హడావిడి, రండి మంది మార్బలం రండి, మందు తాగి రండి, గంజాయి కొట్టి రండి అని పిలిపించాడు. మొత్తం వైసీపీ శ్రేణులంతా మందు తాగి గంజా కొట్టి పేషెంట్లు ఉన్నారని తెలియకుండా జై జగన్ నినాదాలతో వందల మంది నిన్న పద్మావతి మెడికల్ కాలేజ్ వైపు వచ్చారు. ఇదిగోండి మీడియా కూడా ఉన్నారు అక్కడ, చూడండి ఈ ఫొటోస్, కొన్ని వీడియోస్ చూపిస్తాను మీకు. రాళ్ళు చేతిలో పట్టుకొని ఎవరిని కొట్టాలనే, ఎవరి మీద దాడి చేయాలని, పేషెంట్ల మీద దాడి చేయాలనే? రొయ్ హాస్పిటల్లో ఎవరైనా చంపేద్దామని వచ్చారా, లేదంటే పద్మావతి మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ఎవరైనా చంపేద్దామని వచ్చారా, జనసేన పార్టీ నాయకుల మీద రాళ్ళేద్దామని వచ్చినారా, అంటే మమ్మల్ని రెచ్చగొట్టాలని చూస్తున్నారా? చూడండి ఒకసారి ఈ వీడియో చూపిస్తాను మీకు. వీళ్ళంతా వైసీపీ శ్రేణులు. ఇంతమంది ఎందుకో వందల మంది అక్కడ డబ్బులు ఇచ్చి, మనిషి వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చి మద్యం తాగిపిచ్చి హాస్పిటల్ వాళ్ళందరూ హాస్పిటల్ పైకి తీసుకొచ్చారు. ఏమంత అవసరం? ఏం జగన్మోహన్ రెడ్డి భయమా ఒకడే రావాలంటే? మడమ తప్పుడు మాట తప్పుడు అంటే సోదులు చెప్పేది కాదు. అంతమంది నేర్చుకున్న అవసరం చూడండి. చేతిలో రాళ్ళు పెట్టుకొని రాళ్ళు తీసుకొని వచ్చారు. ఎవరిపైన వేద్దామని? అక్కడ అల్లరి సృష్టించాలని, గొడవలు చేయాలని, గొడవ జరగాలి, దానికి ప్రభుత్వం చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారి బాధ్యత చెప్పడానికి ప్రయత్నం. ఇది ఇంకో వీడియో చూపిస్తా, ఇంకా హాస్యాస్పదం. అదైతే పబ్లిసిటీ పిచ్చిలకి ఎట్టుందంటే, అది ఏకంగా లోపలికి వెళ్ళిపోయారు పేషెంట్ల దగ్గరికి. పేషెంట్లు పడుకో అంటే వదిలితే వీళ్ళే పడుకునేలా ఉంటారు, పేషెంట్ లేకపోతే వీళ్ళే పడుకొని సిలైన్లు గిలైన్లు పెట్టేసి వీళ్ళే ఓవరాక్షన్ చేసేలాగా ఉన్నారు. పేషెంట్ సిలైన్ బ్రేకేసి ఫోటోలు లాగుతారయ్యా, మీ పిచ్చి తగలయ్యా.